హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Aishwarya. Welcome to Aishwarya story world. ఈరోజు కథ వచ్చేసి తోటి కోడళ్ళు, ఒక కుటుంబం కథ. కొత్త కోడల ప్రవేశం. రాఘవయ్య గారు విజయవాడలో ఉన్న పెద్ద సంయుక్త కుటుంబానికి పెద్దలుగా గౌరవింపబడేవారు. ఆయనకు ఇద్దరు కొడుకులు. పెద్ద కొడుకు రామకృష్ణ భార్య మధుమతితో కలిసి ఉంటాడు. మధుమతి కుటుంబ వ్యవహారాలలో ప్రధాన స్థానాన్ని పొందింది. చిన్న కొడుకు ఆనంద్ వివాహం తరువాత తన భార్య వినూతతో ఇంటికి చేరాడు. వినూత్న ఆకర్షణీయమైన వారి ఒకరు. ఆధునికత మరియు చర్యలు ప్రపంచంలో జరిగే అన్ని కథలు తెలుసుకుంటుంది. ఆమె సంప్రదాయంలో సేవలలో మిళితంతో ఆమె అందరికీ నచ్చింది. కానీ ప్రతి జీవితంలో ఒక మలుపు అనేది ఉంటుంది. కానీ మధుమతికి ఆమెతో పాటు అనేక సమస్యలు ఎదురయ్యాయి. ఆమెను మెచ్చుకోవడం వల్ల ఈమెకు సమస్యలు మొదలయ్యాయి. కానీ తోటి కోడళ్ళ మధ్య వైరం అనేది చిన్న చిన్నగా పెద్దదిగా అవుతుంది. కొత్త కోడలతో వచ్చిన మార్పులు కుటుంబంలో అనేక ప్రతిభలు చూపించాయి. ఆమె చేసిన మంచితనం పెద్ద కోడలికి నచ్చేది కాదు. కానీ అపార్థాలు కలిగించాయి. వినూత తన ఆలోచనతో కొన్ని నూతన మార్గాలు సూచించగా మధుమతికి అవి నచ్చేవి కావు. కానీ ఈమె వచ్చి పెత్తనం చెలాయిస్తుంది అని అనుకుంటుంది. అసహజంగా కనిపించాయి. ఉదాహరణకు వినూత చెప్పిన విషయాలు తనకి అందరికీ సమానత్వాన్ని సూచిస్తూ పనులను చూపిస్తాయి. కానీ మధుమతి అట్లా ఆలోచించుకోదు. ఈమె వచ్చి పంచిపెడుతుంది. కానీ మధుమతి అనుభవాల ద్వారా తనకు నచ్చేవి కావు. కానీ ఇద్దరి మంచితనం మంచిగా ఉండేది. ఇద్దరు కోడళ్ళు వచ్చాక విభేదం అనేది పెరుగుతూ ఉంది. అన్ని పనులు తన ఆధీనంలో ఉంచుకోవాలని కోరింది. ఇతర కుటుంబ సభ్యుల మధ్య మధుమతి మాటకు విలువ లేకుండా పోయింది. కానీ చాలా విలువ ఉండేది. కానీ వినూత కొత్తగా వచ్చిన కోడల వల్ల, తన ఆలోచనల వల్ల, పద్ధతుల వల్ల ఆమె స్థానం క్రమంగా తగ్గుతుంది. అప్పటి నుంచి మధుమతి తన మీద కోపం అనేది చిన్న చిన్నగా పెంచుకుంటూ ఉంది.
కుటుంబ పెద్దలు కూడా వినూతకు పొగిడితే మధుమతికి నచ్చేది కాదు. కానీ మధుమతి అసంతృప్తి కలిగింది. తిను వచ్చినాక నా పద్ధతి మారింది. వీళ్ళ మీద నా ప్రేమ తగ్గింది. ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటుంది. కానీ పరిస్థితి మరింత కఠినంగా మారింది. ఆర్థిక సమస్యలు, ఇంటి ఖర్చుల విషయంలో ఇద్దరు కోడళ్ళు అభిప్రాయపడ్డారు. ఇద్దరికి సరైన ఆలోచనలు లేకపోవడం వల్ల ఇద్దరు భేదాలు లోనయ్యారు. మధుమతి తక్కువకే నాకే తనకి ఎక్కువ లోటు ఉంది. తనకి ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నారు, నాకు ఇవ్వట్లేదు. తనకి ఎక్కువ బాధ్యతలు ఉన్నాయని చెప్పగా వినూత ఖర్చులను లెక్క చేయకుండా ఖర్చు పెడుతూ ఉంటుంది. కానీ తరువాత చిన్న చిన్నగా ఆలోచిస్తూ ఉంటుంది. ఇద్దరికి సమన్వయం చేయాలని కోరింది. ఇది వారి మధ్య గొడవలకు కారణమైంది. అప్పటి నుంచి వినూతకు మధుమతికి చిన్న చిన్న విభేదాలు పెరుగుకుంటూ అవి పెద్దగా మారుతూ ఉంటాయి. అన్నదమ్ముల మధ్యలో కూడా గొడవలు వస్తాయి. మధుమతి పోయి రామకృష్ణకు, వినూత పోయి ఆనందకు చెప్పేవాళ్ళు. అన్నదమ్ములు చిన్న చిన్న మాటలు అనిపించుకోవటం వల్ల వాళ్ళ మధ్య దూరం అనేది పెరుగుతూ ఉంది. రామకృష్ణ, ఆనంద్ కూడా ఈ సమస్యల్లో చిక్కుకున్నారు. అన్నదమ్ములు చిన్న చిన్న మాటలతో తగువులు పెట్టుకున్నారు. పిల్లలు కూడా దీనికి గురయ్యారు. ఇంటి పెద్ద రాఘవయ్య తల పట్టుకొని కూర్చొని ఏడుస్తున్నారు. ఏందిరా నాకు ఈ కర్మ అని. కానీ తల పట్టుకొని కూర్చుండిపోయారు అర్థం కాక. ఈ గొడవలు ఎట్లయినా తగ్గించాలి. ఏం చేయాలో అర్థం కావటం లేదు. ఒకరికి చేస్తే అన్యాయం అంటారు, ఒకరికి చేస్తే న్యాయం అంటారు. ఏం చేయాలి అని ఆలోచిస్తూ కూర్చుంటారు. కానీ ఒకరోజు కుటుంబ పెద్దల కర్మకాండల్లో పాల్గొనే సందర్భంలో ఇద్దరు కోడళ్ళు ప్రసంగ సమయంలో గొడవ పడ్డారు. అక్కడున్న వారందరికీ ఈ గొడవను చూసి నవ్వుల పాలయ్యారు. ఏందయ్యా, ఇంటికి పెద్దోడి ఉండగా ఏంది ఈ విచారణ కలిగింది రాఘవయ్య గారు అని నలుగురు నాలుగు ప్రశ్నలు వేసిండు. అప్పుడు రాఘవయ్య అందరి ముందు తల వంచుకున్నారు. రాఘవయ్య గారు ఈ సందర్భంలో తీవ్రంగా స్పందించారు. ఇద్దరి కోడళ్ళు వస్తే ఇదే సమస్య. ఏం చేయాలో అర్థం కావటం లేదు. ఒకరికి ఇస్తే మరొకరు నాకు అది కావాలి అని అనుకుంటున్నారు. ఇద్దరి మధ్య నా దృష్టిలో ఒకేలా ఉన్నా కానీ వీళ్ళిద్దరికీ వైరం అనేది పెరుగుతుంది.
ఏం చెయ్యాలి చెప్పండి అని నలుగురితో అంటాడు. కానీ తగాదాలు మా కుటుంబాన్ని చిన్ని భిన్నం చేస్తున్నాయి. ఇద్దరి మధ్య అన్నదమ్ముల మధ్య గొడవ అనేది పెరుగుతుంది. ఒకప్పుడు ప్రేమ అనురాగాలతో ఉన్న ఇల్లు ఇప్పుడు గొడవలతో నిండి ఉంది. ఈ కుటుంబంలో ప్రేమ కలవాలంటే గౌరవం ఉండాలి అని తేల్చి చెప్పారు. కానీ ఏం చెయ్యాలో అర్థం కావటం లేదు, చెప్పండి అని వచ్చిన నలుగురిని నిలదీసిండ్రు రాఘవయ్య. అప్పుడు ఏం ఆలోచించడం లేదు, ఎవరికి తగిన శాస్త్రి జరగాలో వాళ్ళకి తగిన పనులు అప్పగించు, అప్పుడు కానీ వాళ్ళకి తెలీదు అని వచ్చిన జనం చెప్తారు. కానీ వాళ్ళకి రాఘవయ్యకి అర్థం కావాలి. ఏం చెయ్యాలి, దీనికి ఒక పరిష్కారం ఆలోచించాలి అని పరిష్కారం ఆలోచిస్తాడు రాఘవయ్య. చిన్న చిన్నగా తన ఆలోచనలోకి ఒకరోజు ఒక మంచి ఆలోచన వచ్చింది. అనంతరం రాఘవయ్య కోడళ్ళతో ప్రత్యేకంగా మాట్లాడి వారి మనసును తెలుసుకున్నారు. మధుమతికి చాలా ఇష్టం పనులు చెయ్యాలి, పెద్దరికం ఉండాలి అని. కానీ వినతపై కొన్ని అపార్థాలు ఉన్నాయని తెలిసింది. మధుమతికి వినతకి పనుల వల్ల వచ్చిన పెద్దరికం వల్ల విభేదాలు అపార్థాలు పెరిగిపోయేది. అదేవిధంగా వినత కూడా మధుమతికి న్యాయం చెయ్యాలని నిర్ణయించుకుంది. రాఘవయ్య ఆలోచనలో పడ్డారు. ఇద్దరి కోడలికి న్యాయం చెయ్యాలి, ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ అక్కడే కూర్చుండిపోయాడు కుర్చీలో. అప్పుడు మధుమతి, ఏం ఆలోచించనవసరం లేదు మావయ్య, ఇద్దరికి న్యాయం చెయ్యండి, అంతేకాని అపార్థాలు కలిగేలా మరొక మాటలు మాట్లాడొద్దు అని రాఘవయ్యకి చెప్పారు. రాఘవయ్య గారి ఆలోచనలతో ఇద్దరు కోడలు ఒకరికి ఒకరు తమ తగాదాలను చెప్పుకొని సమస్యలను పరిష్కరించుకునేందుకు ప్రయత్నం చేశారు. కానీ కుటుంబ సభ్యులు వీళ్ళు చిన్న చిన్న గొడవలు ఇంకా పెద్దగా అయితే దీనికి ఒక పరిష్కారం ఆలోచించండి నాన్నగారు అని చెప్పారు. కుటుంబ సభ్యుల మద్దతుతో మధుమతి మరియు వినత తమ ఆలోచనలను, సంబంధాన్ని కొత్తగా ప్రారంభించారు. అలాగే రాఘవయ్య వాళ్ళిద్దరి సమస్యలను పరిష్కరించారు. ఇప్పుడు ఒకరికి ఒకరు సహాయం చేసుకుంటూ ఎలాంటి ఇబ్బందులు లేకుండా తనకు తినకి న్యాయం జరిగేలా ఇద్దరికి సమానంగా మాట్లాడారు. ఈ కథ ఏం చెప్తుంది అంటే, ఒకరిని కోడల్ని ఒకలా మరొక కోడల్ని ఒకలా చూడకూడదు, ఇద్దరిని సమానంగా చూడాలి. ఎందుకంటే ఒకరింటి నుంచి వచ్చిన కోడళ్ళు ఇద్దరు ఒకేలా ఉంటారు కాబట్టి వేరు వేరు ఆలోచనలు ఉన్న ఇద్దరిని ఒకే ఆలోచనలో కలిగేలా ఉండాలి చూసుకోవడం అత్త బాధ్యత.
ఇట్లా మళ్ళీ శాంతి నెలకొంది. ఇద్దరి కోడళ్ళు తమకున్న వ్యత్యాసాలను గౌరవిస్తూ కుటుంబానికి మద్దతుగా నిలిచారు. రాఘవయ్య గారు ఆనందంలో చూసి తమ సమస్యలన్నీ తొలగిపోయాయి. సంప్రదాయాలు, సంస్కృతాలు మళ్ళీ మన కుటుంబంలో ఏకమైందని భావించారు. కానీ ఇలాంటి కథ మరెన్నడూ చూడరు. కానీ ఈ కథ మన కుటుంబం ఒకదానిపై ఒకటి మరి నిలిచేలా ఉంటుంది. ఒకరికి ఒకరు సహాయం చేసుకోవాలి. ఒకరి మీద ఆధారపడకూడదు. ఆధారపడతాయని ప్రేమ మరియు నమ్మకం అవసరం అన్నీ చెప్పుకోవడం కోసం మంచిది. ఒకరికి ఒకరు హెల్ప్ చేసుకోవాలి. ఇలాంటి మరిన్ని వీడియోలు కావాలంటే మన ఛానల్ని.